శివాయ గురవే నమః. మంత్రబలం శీర్షికలో ఈరోజు చర్మ సౌందర్యానికి అనుకోండి, లేకపోతే చర్మ సంబంధమైన వ్యాధుల నివారణకు కానీ ఉపయోగించేటువంటి సూర్య సంబంధమైనటువంటి ఒక శ్లోకాన్ని, మంత్రపూతమైన శ్లోకాన్ని మీకు మనవి చేస్తానండి. ఎందుకనంటేనండి, మనకు ఒక సామెత ఉందండి, ఆరోగ్యం భాస్కరాది చేత్ అని. మనకు శరీరం ఆరోగ్యవంతంగా ఉండాలంటే సూర్యుని యొక్క అనుగ్రహం కావాలి. అంతవరకు ఎందుకండి, ఈ సంటి పిల్లలకి ఈ పచ్చకామెరలు రాకుండా నెల పిల్లల్ని పొద్దునే ఉదయం ఒక అరగంట అసలు ఏ బట్టలు వేయకుండా అలా సూర్యుడి కనుక నెల కాదు రోజుల పిల్లల్ని అలా ఎండలో చూపెట్టినట్టయితే ఉదయం వేళ ఇటువంటి కామెరలు లాంటివి కూడా నివారణ అవుతాయని వైద్యులు ప్రాక్టికల్గా మనం అనుభవంలో ఎంతోమంది దాని ఫలితాన్ని పొందారండి. అంటే చర్మ వ్యాధులకి నివారణ సూర్యుడు, సూర్యకాంతిలోనే ఒక విటమిన్ ఏదో ఉందని చెప్తుంటారు మన వైద్యులు కూడా. అందువలన మనకేంటంటే ఈ సూర్యారాధన చాలా అవసరం. అంతేకాదండి, కథలండి, సాంబుడు అనేవాడు వీళ్ళందరూ కూడా కొంతమంది కుష్ఠరోగం వస్తే సూర్యారాధన చేస్తే ఆ వ్యాధి నివారణ పోయింది. మయూరుడు అనేటువంటి వాడు పండితుడండి, అతనికి ఆ అనారోగ్యం పోతే అతను మయూర శతకం అని సూర్యుని గురించి 100 శ్లోకాలు రాశాడండి శతకం కింద. మరి వాళ్ళ ప్రత్యక్ష దైవం అరసవల్లిలో ఉన్నారు, శ్రీకాకుళం. వీలైతే ఒకసారి మన ఆంధ్ర ఈ ప్రాంతం వాళ్ళందరం తెలుగు వాళ్ళం, వీలైతే జీవితంలో ఒకసారైనా ఆ సూర్య భగవానుని దర్శించుకోవటం మంచిది అని మనవి చేస్తూ, మరి ఈ చర్మ సౌందర్యానికి ఏవో మనం అందరం మామూలుగా ఏవో క్రీములు వాడుతుంటాం, ఏవో రకరకాల వాడుతుంటాం పౌడర్లు, సరే ఇవన్నీ మామూలు అనుకోండి. ఇది కాకుండా మరి చర్మం అనేది లోపల ఉండేటువంటి అనారోగ్యం కాబట్టి దాని నివారణకి సూర్య సంబంధమైనటువంటి మంత్రం ఏంటంటే, ఆదిత్య సవిత సూర్య ఖగ పూష గభస్తిమాన్ సువర్ణ సదృశో భాను స్వర్ణరేత దివాకర. ఇది ఆదిత్య హృదయంలోని ఒక భాగం అండి, ఓ 4 లైన్లు. దీన్ని మనం మంత్రంగా కనుక రోజు 11 సార్లు స్నానం చేయంగానే సూర్యుడికి ఎదురుకుండా నిలబడి 11 సార్లు, లేకపోతే 21 సారి ప్రతి ఆదివారం, అసలు ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం చదువుకుంటే మరీ మంచిదండి. ఈ మంత్రాన్ని కనుక రోజు 11 సార్లు సూర్యుడు ఎదురుగుండా చదువుకున్నట్లయితే మీకు చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు నివారిస్తాయని మనకు పెద్దలు చెప్తున్నారు. దీంట్లో ఏముందండి, అదే ఆ సూర్యుడి యొక్క స్తోత్రం అండి. ఆదిత్య సవిత సూర్య, ఆయన్ని ఏదో ఇప్పుడు అష్టోత్తరం సహస్రనామాల్లో కూడా ఏంటి, భగవంతుడు నామాలు స్మరించడమేనండి. అలా స్మరిస్తే ఆ సంబంధించిన దేవత సంతోషిస్తాడనమాట. ఆదిత్య సవిత సూర్య ఖగ పూష గభస్తిమాన్, ఓ ఆకాశంలో ప్రకాశించేటువంటి ఓ సూర్యదేవ, నువ్వు ఎటువంటి వాడే? సువర్ణ సదృశ, బంగారపు రంగులో ప్రకాశిస్తుంటండి ఆ సూర్యుడు. సువర్ణ సదృశో భాను స్వర్ణరేత దివాకర. ఓ సూర్య భగవానుడా, మాకు చర్మ వ్యాధుల నుంచి నివారణ ఇమ్మనేటువంటిది ఈ యొక్క మంత్రపూతమైన శ్లోకానికి అర్థము. మరి ఒక శ్లోకం చదువుతానండి. ఆదిత్య సవితా సూర్య ఖగ పూషా గభస్తిమాన్ సువర్ణ సదృశో భాను స్వర్ణరేత దివాకర. స్వస్తి.